Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. మరి ఈ కుటుంబం పట్ల దేవుడు ఎన్నో అద్భుతాలు చేశానని చెప్తున్నారు. మరి ఈ సంవత్సరం అంతా మమ్మల్ని దేవుడు కాచి కాపాడినందుకు ముందుగా వాళ్ళైతే సువార్త నిమిత్తం గుప్పులు విప్పారు. మరి దాని కృతజ్ఞత దైవజనులు ప్రార్థించినప్పుడు దేవుడు ఎలా ఈ రోజు మరి అద్భుతం చేశారో కూడా ఒకసారి వారి మాటల్లో విందాం.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. అయ్యగారికి, అమ్మగారికి వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, ఈ బాబు నాలుగు నెలల క్రితం గుండెల దగ్గర నొప్పి వస్తుంది, చేయి లాగుతుంది అనేసి అన్నాడు. అంటే సర్లే అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు చూడకుండానే మీకు హెల్త్ కార్డు ఉందా, మీకు ప్రాబ్లం ఉంది అనేసి అన్నారు. అనేసి అంటే సార్ మాకు ఇంకా భయమేసి ఈసీజీ తీయాలి అనేసి అన్నారండి. అయితే సర్లే అని ఈసీజీ తీస్తే దాంట్లో ప్రాబ్లం ఉంది, మళ్ళీ వేరే టెస్ట్ చేయాలి, బ్లడ్ టెస్ట్ చేయాలి అనేసి అన్నారండి. అంటే ఇంక మాకు భయం వేసింది, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. బాబు నేనే ఉన్నాము హాస్పిటల్లో. అయితే ప్రశాంత్ అయ్య గారికి ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే ఆయన ప్రేయర్ చేశారు, ఏమీ కాదు నాన్న, తగ్గిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు, అంతా బాగానే ఉంటుంది అనేసి అన్నారండి. అని ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసి ఏం కాదండి, నార్మల్ రిపోర్ట్ వస్తుంది అని చెప్పేసి అన్నారండి. అన్న తర్వాత బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత దేవుడి కృపను బట్టి అయ్యగారి ప్రార్థన నార్మల్ రిపోర్ట్ వచ్చింది, ఏమీ లేదు, గ్యాస్ గ్యాస్ ప్రాబ్లం వల్ల అలా అయ్యిందని చెప్పేసి కొన్ని టాబ్లెట్లు ఇచ్చి ఇంటికి పంపించేశారండి. ఆ రోజైతే చాలా టెన్షన్ పడ్డాము. మరి ఇక్కడికి వచ్చి మేము అయితే చాలా అంటే చాలా అద్భుతాలు చూసామండి, చాలా స్వస్థతలు పొందుకున్నాము. అసలు ఆయన చేసిన అద్భుతాలు అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా విషయాలు మేము ఇలా ఉన్నామంటే అయ్యగారి ప్రార్థన, దేవుడి కృప అండి. మరి నాకు కూడా థైరాయిడ్ ఉన్నది. థైరాయిడ్ కూడా కొంచెం నేను ఏ టాబ్లెట్లు వాడట్లేదు, అయ్యగారి ప్రార్థన వల్లే నాకు మొత్తం అంతా బాగున్నదండి. అసలు నాకు ఏ ప్రాబ్లం, థైరాయిడ్ ఉన్న ప్రాబ్లమే నాకు అసలు లేదు. నేనైతే టాబ్లెట్లు కూడా వాడతలేదండి. అలాగే అమ్మ కూడా బ్లడ్ క్లాట్, తలలో బ్లడ్ క్లాట్ అయ్యింది. ఆమె విషయంలో కూడా అయ్యగారు ప్రేయర్ చేసి ఏం కాదు తగ్గిపోతుంది అన్నారు. ఆమె కూడా బాగున్నది ఇప్పుడు. అన్ని విషయాల్లో కూడా దేవుడు ఎంతగానో మమ్మల్ని బలపరుస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు. ఈ వాక్యాన్ని బట్టి మేము ఎంతగానో బలపడుతున్నామండి.
విన్నారు కదండి, మరి హార్ట్లో పెయిన్ వచ్చిందని చెప్తున్నారు. మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడైతే ఈసీజీ తీయాలి, ఏదైనా ప్రాబ్లం ఉంటుందేమో అని డాక్టర్స్ చెప్పారంట. కానీ ముందుగానే విశ్వాసంతో మరి ప్రశాంత్ బ్రదర్కి కాల్ చేసినప్పుడు మరి అన్న ప్రే చేసి ఏమవ్వదు, అంత నార్మల్ వస్తుంది, నీకు ఆ ప్రాబ్లం ఉండదని మరి ప్రవచించి ప్రే చేసినప్పుడు మరలా మరి ఈసీజీ తీసుకొని మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అదంతా నార్మల్ వచ్చిందంట, పెయిన్ కూడా ఏం లేదు అని చెప్తున్నారు. ఈ సాక్ష్యం వింటున్న మీరు మరి ఈ వాక్యాన్ని బట్టి మేము దీవించబడ్డాము. మరి దైవజనులు ప్రార్థించినప్పుడు అనేక విషయాల్లో మేము అద్భుతాలు చూసాము. మరి శారీరకంగా అనారోగ్యంతో ఉన్నప్పుడు దైవజనుల ప్రేరణ బట్టి మేము స్వస్థత పొందుకున్నాము. వాక్యాలను బట్టి ఆత్మీయంగా బలపడుతున్నామంటే మరి మీరు కూడా ముందుకు రావచ్చండి. ఈ సువార్తను ప్రోత్సహించాలనుకుంటే అది స్పాన్సర్ రూపంలో ఉంటుంది. మరి ఇలాంటి తీర్మానం మీరు తీసుకుంటుండగానే దేవుడు మీ పట్ల అద్భుతాలు చేయునుగాక. ఆమేన్.